మహారాష్ట్రలోని అద్భుతమైనటువంటి క్షేత్రాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్షేత్రం అని ఎందుకన్నానంటే మనసుకు ఆనందం కలిగించే ప్రతిదీ కూడా క్షేత్రమే. ప్రస్తుతం మా టీం అంతా కూడా అరేబియా సముద్రంపై ప్రయాణం చేస్తుంది. ఆ చక్కని పడవ చూడండి, అది ఎవరి కోసం చూస్తుంది. ఇక అత్యంత ఆర్థిక రాజధానిగా ముంబైని మనం చెబుతాము అంటే దానికి ప్రధాన కారణం ఈ అరేబియా సముద్రమే. ఇంత ప్రశాంతంగా ఉన్న ఈ సముద్రాన్ని చూస్తూ మేమెంతో ఆనందం పడుతూ ఉన్నాం. ఒక్కసారి అలా చూడండి. ఈ ప్రయాణం మాకు కొత్త అనుభూతిని, కొత్త ఆనందాన్ని, కొత్త కొత్త పరిచయాలని మాకు అందించింది. ఇంత అద్భుతమైనటువంటి ఈ ప్రయాణంలో మేమందరం కూడా చాలా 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 ఆనందానికి గురవుతూ ఉన్నాం. ఈయనే మా రమణ గారు, వీడియోగ్రాఫర్.